Audio Jungle.
నమస్కారం. ఈనాటి విలేకరుల సమావేశానికి విచ్చేసిన వాళ్ళని ముందుకు పరిచయం చేస్తాను. నాకు నేను ఆత్మకూరి కాంతికిరణ్, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ఎస్సీ మోర్చా అధ్యక్షుడిని. నాకు ఎడమ వైపు ఉన్నవారు మాన్యులు శ్రీ వేముల అశోక్ గారు, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వారు బాధ్యతలు ఈ మధ్య స్వీకరించడం జరిగింది. నాకు కుడివైపు ఉన్నవారు ప్రముఖ ఎస్సీ మోర్చా నాయకులు పరమేష్ గారు, పద్మిని గారు. ఎడమవైపు ఉన్నవారు బాచిగాల రమేష్ గారు, జీవన్ గారు, మాదారి చంద్రశేఖర్ గారు, రమేష్ అన్న గారు. ఈనాటి ఈ విలేకరుల సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడాలని గౌరవనీయులు శ్రీ వేముల అశోక్ గారిని ప్రార్థిస్తున్నాను.
మీడియా మిత్ర సోదరులందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మొట్టమొదటగా నమస్కారాలు తెలియజేస్తూ, మీడియా మిత్రులు భారతీయ జనతా పార్టీలో పనిచేసే కార్యకర్తలము మేము కూడా ఒక అన్నదమ్ములు, అక్క చెల్లెల్లాగా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా న్యాయం జరగాలి అనే ఒక మంచి సద్భావ కార్యక్రమంతో మీ అందరి ముందుకు మొట్టమొదటిగా మీడియా సమావేశానికి రావడం మేము గర్వంగా చెప్పుకోదలిసినాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారికి, అదేవిధంగా జాతీయ స్థాయి అధ్యక్షులు శ్రీ జేపీ నడ్డా గారికి, అదేవిధంగా రాష్ట్ర మన రాష్ట్రంలో ఉన్న కేంద్ర మంత్రివర్యులు శ్రీ జి కిషన్ రెడ్డి గారికి, కేంద్ర మంత్రివర్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా జాతీయ స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకుల వరకు కూడా పేరు పేరున అందరికీ కూడా ఈ నూతన కమిటీలో మమ్మల్ని ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న వేదిక మీద ఉన్న మమ్మల్ని ఉన్నత స్థానంలో, భారతీయ జనతా పార్టీలో ఉన్నత స్థానంలో పదవి ఇచ్చినందుకు పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ గత ముప్పై రెండు సంవత్సరాల నుండి ఈ పార్టీలో, మన పార్టీలో పనిచేస్తున్నాను. గత నలభై ఏడు సంవత్సరాల నుంచి వెళ్ళి స్వయం సేవక్గా ఉన్నాను. వృత్తిరీత్యా న్యాయవాదిగా ఉన్నా కానీ దేశం కోసం, అదేవిధంగా ఈ రాష్ట్రం కోసం ప్రజల అవసరాలు తీర్చే ఆలోచన విధానంతో భారతీయ జనతా పార్టీలో ఉన్నందుకు నేను, నాతో పాటున్న వేదిక మీద ఉన్న సోదరులందరం కూడా గర్వపడుతూ ఈరోజు పత్రికా సమావేశంలో మీ ముందు కూర్చున్నాం. మా రాష్ట్ర కమిటీ ఏదైతే రాష్ట్ర అధ్యక్షుల వారు నూతన కమిటీని నియమించడం జరిగింది. ఆ నూతన కమిటీ కూడా ఈరోజు ఏ విధంగా ఉందంటే ఎక్కువ శాతం కొత్త వాళ్లకు పార్టీలో పనిచేసి పార్టీని గత ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి కూడా, ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి కూడా పార్టీ కోసం ఎటువంటి స్వార్థం లేకుండా పనిచేసే వ్యక్తులు ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ కమిటీలో ఉన్నారు. ఇదే సిద్ధాంతంతో కూడా జిల్లా స్థాయిలో కూడా అదేవిధంగా కమిటీలలో ఉన్నారు. రాష్ట్ర స్థాయిలో కూడా నిబద్ధతతో పనిచేసే కార్యకర్తలుగా మాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ రాబో రోజులల్లా అధికారం కోసం అహర్నిశలు కష్టపడి పార్టీ కోసం పనిచేస్తామని చెప్పేసి కూడా వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. మనం చూస్తున్నాం, భారతీయ జనతా పార్టీలో పదవులు పైరవులతో రావు, డబ్బుల మూటతోటి రావు. నేను ఒక బ్రూఫ్ కేసు ఇస్తే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాకు ఇవ్వలే, లేదంటే నేను పోయి ఒక పైరవి చేస్తే నాకు ఇవ్వలే. గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి ఒక సామాన్య కార్యకర్తగా పనిచేస్తున్న క్రమం పార్టీ గుర్తించి ఈరోజు పదవులు ఇవ్వడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పదవి రావడం ముఖ్యమే కాదు, ఆ పదవి ద్వారా పార్టీకి అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలనే ఒక భావంతో పదవులు ఇవ్వడం జరిగింది. పదవి మూడు సంవత్సరాలు ఉంటుంది.
నాలుగో సంవత్సరం పదవి లేకున్నా భారతీయ జనతా పార్టీ కార్యకర్తగానే ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త ఉంటాడు. పదవులు ముఖ్యం కాదు, భారతీయ జనతా పార్టీ కండువా ముఖ్యం మాకు. ఈ కండువా అనేది జీవించినంత కాలం ఈ కండువా మేము మెడలోనే ఉంటుంది. చనిపోయిన తర్వాత కూడా ఈ కండువాతోటే మేము చివరి క్షణం వరకు కూడా మా పాడ మీద కూడా ఈ కండువానే ఉంటుందనే గర్వంగా చెప్పగలుగుతున్నాం. కానీ కొంతమంది కావాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ మీద, అదేవిధంగా కమిటీ మీద తప్పుడు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ తప్పుడు వ్యాఖ్యల వల్ల రాబోయే రోజులల్లో వారికి సరైన గుణపాఠం చెప్తాము. మిత్రులారా, మనం చూస్తున్నాం, మనం భారతీయ జనతా పార్టీలో ఎస్సీలకు, బీసీలకు, ఓబీసీలకు, ఎంబీసీలకు, అదేవిధంగా మహిళలకు, గిరిజనులకు పూర్తి న్యాయం కల్పించే పార్టీ ఈ దేశంలో ఏదైతే ఉన్నదనంటే అది ఒక భారతీయ జనతా పార్టీ అని గర్వంగా చెప్పాల్సుకున్నది నేను. మనం చూస్తున్న మనకు పార్టీ పదవులు ఏ విధంగా మన ముందుకు తీసుకొచ్చిండ్రు అనేది ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన రామ్నాథ్ కోవింద్ గారిని ఈ దేశ రాష్ట్రపతిగా చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఆ తర్వాత ఒక గిరిజన మహిళను ద్రౌపది ముర్మును రాష్ట్రపతి చేసిన ఘనత భారతీయ జనతా పార్టీది. ఇప్పటికిప్పుడు నిన్ననే ఎంబీసీ క్యాండిడేట్ సంబంధించిన రాధాకృష్ణ గారిని ఉపరాష్ట్రపతిగా చేసిన ఘనత కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీకి దక్కుతుంది, ఎన్డీఏకు దక్కుతుంది. స్వార్థం లేకుండా నిస్వార్థంగా పార్టీకి పనిచేసే కార్యకర్తకి తప్పనిసరిగా విలువ దక్కుతుంది, తప్పనిసరిగా గుర్తింపు దక్కుతుంది. దీన్ని మర్చిపోయి పార్టీలనే వండుకుంటూ, పార్టీలనే కార్యకర్తగా వండుకుంటూ, పార్టీ కోసం పనిచేస్తామని నటించుకుంటూ కొంతమంది కావాలని చెప్పేసి పార్టీని బలహీనపరచాలి, లేదంటే పార్టీ ద్వారా బలహీనపరిచి తను లబ్ధి పొందాలని చెప్పేసి రాజా సింగ్ గారు ఈ మధ్య పేపర్లలో రావడం జరిగింది. మిత్రులారా, నేను అడుగుతున్నాను డైరెక్ట్ క్వశ్చన్, రాజా సింగ్ గారు, మీరు భారతీయ జనతా పార్టీ కార్యకర్త కాదు. మీరు కావాలని చెప్పేసి రాజీనామా పత్రం ఇచ్చిన రోజే మా పార్టీతో మీకు ఎటువంటి సంబంధం లేదు. వ్యంగ్యంగా మాట్లాడిపోయిన మీరు ఆ రోజు రాష్ట్ర అధ్యక్ష పదవి నాకు ఇయ్యనందుకు నేను లవ్ లెటర్ ఇచ్చిపోతున్నా అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడినరు భారతీయ జనతా పార్టీని. సహించినాం, ఓర్పుతో ఉన్నాం. కానీ ఈరోజు మేము సహించదలుచుకోలేదు. భారతీయ జనతా పార్టీ ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అటువంటి మాటలను మేము ఖండిస్తున్నాను. అదేవిధంగా మరొకసారి ఇటువంటి మాటలు మాట్లాడితే మాత్రము దానికి సరైన గుణపాఠం చెప్పే పద్ధతి ఆలోచన చేస్తామని చెప్పేసి వేదిక వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. సార్, రాజా సింగ్ గారు భారతీయ జనతా పార్టీ గోషామహల్లా లేదా? గోషామహల్లా కార్యకర్తలు లేరా? గోషామహల్లా నాయకత్వం లేదా? మీరొచ్చి భారతీయ జనతా పార్టీ ద్వారా మూడు సార్లు ఎమ్మెల్యే అయినరు. మూడు సార్లు మీకు అవకాశం కలిగించింది పార్టీ, మూడు సార్లు గెలిపించింది. ఎంతో మంది కార్యకర్తలు రక్తం దారపోసి, చెమట దారపోసి, కేసులకు, అదేవిధంగా అవమానాలకు, అన్యాయాలకు గురి అయి కూడా మిమ్మల్ని గెలిపించిండ్రు. మిమ్మల్ని గెలిపించారంటే అర్థం ఏంటి? భారతీయ జనతా పార్టీలో మీరు కార్యకర్తగా ఉన్నారు కాబట్టి మిమ్మల్ని గెలిపించిండ్రు. మీరేమో షూర్ఖాన్, లేకపోతే మీరేమో పెద్ద గొప్ప వ్యక్తి ఆ సమయంలో కాదు. భారతీయ జనతా పార్టీ గెలిపించిన తర్వాతనే మీకు ఒక గుర్తింపు వచ్చింది. భారతీయ జనతా పార్టీ మూడు సార్లు మిమ్మల్ని గెలిపించి ఎల్పీ లీడర్గా మిమ్మల్ని చేసిన తర్వాతనే మీకు గుర్తింపు వస్తుంది. ఆ గౌరవాన్ని మీరు కాపాడుకోలేక రాష్ట్ర కమిటీ మీద, రాష్ట్ర కమిటీ అంట ఇది సికింద్రాబాద్ పార్లమెంటుకు సంబంధించిన కమిటీ అంటుండు. చెప్తే సిగ్గుపోతుంది. మూడు సార్లు గెలిచిన వ్యక్తి సికింద్రాబాద్ సంబంధించిందా లేదా రాష్ట్రానికి సంబంధించిందా, ఇందులో ఏ విధంగా ఎటువంటి వాళ్ళు ఉన్నారు అనేది ఒక్కసారి ఆ కమిటీని చదివి తెలుసుకోవాలి.
పేపర్లలో చూస్తే మాకు బాధ అనిపిస్తుంది. ఈరోజు నిన్న పేపర్లో చూసాం మేము, రాజాసింగ్ ప్రకటన చేసిండు. ఏమని ప్రకటన చేసిండంటే, గోషామహల్ కార్యకర్తలకు చోటే లేదా, ఇది సికింద్రాబాద్కు సంబంధించిన కమిటీ లాగుంది. అసలు ఎవరిని ఉద్దేశం పెట్టుకొని మీరు అంటున్నారు సికింద్రాబాద్ కమిటీ అని? మరి నేను అడుగుతున్నాను, గోషామహల్లా మీకంట ఉత్తమమైన నాయకుడు లేకుండా మీకు ఇచ్చినమా ఎమ్మెల్యే టికెట్? మీకన్నా త్యాగం చేసిన నాయకులు లేకుండా మీకు ఇచ్చినామా? మాటలు మాట్లాడడం సరికాదు రాజుభాయ. ఒక్కసారి ఒక అవకాశం ఇచ్చింది పార్టీ, ఆ అవకాశాన్ని ఉపయోగించుకున్నావు. తర్వాత రెండోసారి అవకాశం, మూడోసారి అవకాశం ఇచ్చింది. ఆ అవకాశాన్ని మీరు మట్టిలో దొక్కి పార్టీని హేళన హేళన చేసే ఆలోచన విధానం అయింది. కాబట్టి మిమ్మల్ని భారతీయ జనతా పార్టీ మీ రాజీనామాను తీసుకొని దాన్ని అమలు చేసింది. ఒక్కసారి, రెండు సార్ల, మూడు సార్ల ఈ విధంగా పార్టీకి నష్టపరిచినట్టయితే రాజాసింగ్ భయ్యా భయ్యా అని మిమ్మల్ని చెప్తున్నా నేను, రాజాసింగ్ భయ్యా భారతీయ జనతా పార్టీ గురించి అవాకులు చవాకులు పేల్చినా లేదా సోషల్ మీడియా ద్వారా భారతీయ జనతా పార్టీని కానీ భారతీయ జనతా పార్టీలో ఉన్న నాయకులను కానీ అవహేళన చేసినా రాబో రోజులలో దీని పరిణామం వేరే విధంగా ఉంటుంది. ఖబర్దార్ అని చెప్పేసి వేదిక ద్వారా పత్రికలకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ విధంగా పేపర్లు రాగానే కాదు, ఈ విధంగా పేపర్ల రాయించడమే కాదు, ఈ విధంగా పేపర్ల రాయించడమే కాదు రాజుభయ్య, కరెక్టు పనిచేసే కార్యకర్తలను గుర్తించాలి. నేనుండేది భువనగిరిలో, నేనుండేది సికింద్రాబాద్లో కాదు. నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని, ముప్పై సంవత్సరాల నుంచి పార్టీ కోసం పనిచేస్తున్నా. ఎప్పుడు ఇట్లాంటి స్టేట్మెంట్లు ఇవ్వలేదు, ఎప్పుడు పార్టీకి వ్యతిరేకం చేయలేదు, నాకు ఎప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. అయినా కానీ నిబద్ధతతోటి పనిచేస్తున్న క్రమము ఈరోజు భారతీయ జనతా పార్టీ గుర్తించి నన్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించింది. నేనేమన్నా సికింద్రాబాద్కు సంబంధించిన వ్యక్తినా, లేదా ఆ కమిటీ మొత్తం కూడా సికింద్రాబాద్ అని మీరు అంటున్నారు?
కాబట్టి దయచేసి మీకు పత్రికా సమావేశం ద్వారా, అదేవిధంగా వ్యక్తిగతంగా ఒక సోదరులాగా ఇప్పటికి కూడా బీజేపీ సింబల్ మీద ఉన్న ఎమ్మెల్యేగా మిమ్మల్ని పత్రికాముఖంగా హెచ్చరిస్తున్నాం. రాబో రోజులల్లా మీరు ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రము భారతీయ జనతా పార్టీ చూస్తూ ఊరుకోదు. కాబట్టి మీ సరళిని మార్చుకోండి. ఆ భగవంతుని కూడా మీరు మేము ఇక్కడి నుంచి వెళ్ళి కోరుతున్నాము, మీ సరళి మారాలే, మీ మాట్లాడే విధానం మారాలే. ఈ దుమ్మెత్తి పోసేది పార్టీ మీద, అదేవిధంగా నాయకుల మీద ఈ విధంగా దుమ్మెత్తి పోసేది మానుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరం కూడా కోరుతున్నాను, పత్రిక ద్వారా కోరుతున్నాను మిమ్మల్ని. మీరు ఒక్క మాట అంటే మాత్రము ఇక్కడున్న తెలంగాణలో ఉన్న నలభై లక్షల మంది కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి. మీ వల్ల మా మనోభావాలు దెబ్బతినే హక్కు మీకు ఎక్కడిది? మా మనోభావాలను కించపరిచే హక్కు మీకు ఎక్కడిది? కాబట్టి రాబో రోజులల్లా राजा सिंह भैया आपको मैं विनती कर रहा हूं, नहीं तो आपको मैं बीजेपी के ओर से मैं रिक्वेस्ट कर रहा हूं, आप आइंदा ऐसा स्टेटमेंट मत दीजिए। क्यों बोलते हो, हम एक कार्यकर्ता के नात हम यहाँ पे बैठ के बात कर रहे हैं। आप जो भी है, आपको पार्टी में कुछ भी होता, हमारा बीजेपी में आप आके ऐसा स्टेटमेंट्स मत दीजिए, आप आके हमारा पार्टी को डैमेज मत करो। आइंदा ऐसा डैमेज करे तो हम दूसरा रास्ता देखना पड़ता। और यहाँ से आपको मैं रिक्वेस्ट भी कर रहा हूँ, आपको मैं यहाँ से चेतावनी भी दे रहा हूँ। धन्यवाद।
Thank you.